మీడియా మిత్రులందరికీ నమస్కారం అందరూ కలిపి చాలా పెద్దవాడు చేసేసి అంటే పెద్దవాడు నేను వయసులో పెద్ద నేను ఇంకా చాలా ఎంగా ఫీల్ అవుతున్నాను అమ్మాయి కూడా హృదయంలో చోటు ఇచ్చాను అంది తర్వాత వీళ్ళు నాకు పిల్లలు అంటున్నారు కాదు గీత ఆర్ట్స్కి పిల్లలు వీళ్ళు నా పిల్లలు అంటే వాళ్ళు వాటాలకు వచ్చేస్తారేమో అని మా కుటుంబంలో దెబ్బలాటలు వస్తాయి ఇప్పుడే ఇప్పుడు త్రిపుల్య మీదే కదా ఈ చోటు ఇక్కడ నాలుగు థియేటర్ ఐదు థియేటర్లు ఉన్నాయి మాకు కొన్ని పంచి ఇచ్చేయండి అంటున్నారు ఇప్పుడే ఒక్కో థియేటర్ ఒక్కొక్కడికి సో నా స్ట్రెంగ్త్ అంతా ఎప్పుడు నేను యంగ్స్టర్స్తో తిరుగుతూ ఉంటాను వీళ్ళతో ఎక్కువ టైం గడుపుతూ ఉండడం వల్ల నేను స్క్రిప్ట్లో కానీ సినిమాల్లో కానీ డైరెక్టర్లతో మాట్లాడేటప్పుడు కానీ ఒక కంపిటెన్స్ రావడానికి నా చుట్టూ ఉన్న ఈ యంగ్స్టర్స్ అందరూ కారణం వాళ్ళందరితోటి ఎక్కువ గడపడంలో వాళ్ళు ఎంత లబ్ధి పొందారో తెలియదు కానీ నేను చాలా లబ్ధి పొందాను ఎప్పుడు ఆ యంగ్స్టర్స్లో తిరగడం వల్ల మనకు వచ్చే చాలా తెలియకుండా స్పాంజిలాగా నేను తీసుకుని స్క్రిప్ట్స్ తయారయ్యేటప్పుడు కానీ ఇంకెప్పుడైనా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది తర్వాత దర్శకుడి గురించి ఒకటి చెప్పాలి ఎలా వాసు ఒకసారి కథవానండి సార్ అన్నాడు ఈయన వచ్చాడు రూంలో కూర్చున్నాడు పావుగంట చెప్పిన తర్వాత ఇటు తిరిగి వచ్చి నా వల్ల కావట్లేదు సార్ నేను వెళ్ళిపోతున్నాను ఏమైనా ఏమైందా కాదు సార్ మీ స్టేచరు నాకు టెన్షన్ వస్తుంది నేను నా స్టేచర్ని తగ్గించినా ఏంటి నాకు అర్థం కాలేదు ఏంటి అయితే అంటే నా వల్ల కాదు సార్ నేను నా కొంచెం బాగా అనుకుని నేను వస్తాను సార్ నేను నా వల్ల కావట్లేదు వెళ్ళిపోయాడు గంటలో కథ చెప్పలేదు నాకు సో కథ తెలియకుండానే మనం అన్ని వాసు చూడబోతున్నాను వీళ్ళందరూ మాట్లాడేదాన్ని బట్టి ఇతని దగ్గర చాలా మ్యాటరు ఎటకారం చాలా ఉందనేది అర్థమవుతుంది రోజు నువ్వు మీరు చాలా పెద్దవాళ్ళు నాకు రావట్లేదని చెప్పింది కూడా నువ్వు ఎటకారం అది నాకు డౌట్ వచ్చింది నాకు కాదు కదా ఎస్కేప్ దర్శి నాకు ఒక వెబ్ సిరీస్ తోటి దర్శి అప్పుడే అనిపించింది హీఈస్ గోయింగ్ టు హియర్ ఫర్ ఎ వెరీ వెరీ లాంగ్ టైమ్ టేక్ ఇట్ ఫ్రమ్ మీ హీఈస్ దట్ కైండ్ ఆఫ్ ఎ డెడికేటెడ్ యాక్టర్ అసలు మొన్న కోర్టులో ఎంత చెయ్యాలో ఎంత చెయ్యకూడదో తెలిసిన మనిషి అనిపించింది నాకు కోర్టులో కొన్ని క్లోజ్లు చూస్తుంటే ఆ రియాక్షన్స్ అక్కడ ఇంకా ఒక ఆర్టిస్ట్గా ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది కానీ అలా తక్కువ ఇచ్చి అలా ఆపడంలో బాబ్ బలే యాక్టర్ అని అనిపించావు అనమాట నాకు నిజంగా ఐ విష్ యూ విల్ కమ్అప్ ఐ విష్ కాదు ఆర్ ఇట్స్ ష్యూర్ దట్ ఆర్ గోయింగ్ టు కమ్అప్ వెరీ వెల్ అండ్ హియర్ ఫర్ ఎ లాంగ్ లాంగ్ టైమ్ నే అరీ కమ్ మై హార్ట్ కమ్ నాకు వాసు ఒక ఐదారు ఫోటోలు తీసుకొచ్చి ఏమండి మేము కొత్తగా అనుకుంటున్నాం కదా మీరు వినకుండా పారిపోయాడు మన డైరెక్టర్ ఆ సినిమాకి సంబంధించి నేను ఈ అమ్మాయిలు ఎవరు బాగుంటారని మూడో నాలుగు ఫోటోలు ఇట్లా ఏ ఈ అమ్మాయి వెరీ గుడ్ తీసుకో అన్న అంటే ఏంటి ఏంటి మీకు మీకు తెలుసా అన్న అబ్బో ఆవిడని ఇన్స్టాలో తెగ చూశానా అని చెప్పాను కాదు వాసన అడిగండి అరవింద్ ఫేక్ ఒక ఫేక్ ఐడి తోటి ఫాలో అవుతా ఉంటాను ఇవన్నీ అందుకని నేను ఎనమే చేస్తే నాకు వచ్చేస్తా ఉంటది వస్తుంట చూడగా సర్ పర్సనల్ ఐడియా అని చెప్పండి ఊరి తప్పే ఉంద యా మీ మీకు తెలింది ఏముంది ఇప్పుడు మా ఐడితో పెట్టుకుంటే వాళ్ళు ఏం చెబుతారో ఏం కామెంట్లు పెడతారో అబ్బా వాళ్ళ కామెంట్లు వినలేము చూడలేము చదవలేము అంత దరిద్రంగా పెడతా ఉంటారు అందుకని అది వదిలేసి నేను ఎవరో తెలీదు కానీ నేను అందరినీ ఫాలో అవుతూ ఉంటాను అందరినీ చూస్తూ ఉంటాను అలాగే నీది కూడా చూశాను అందుకని చూడగానే నాకు నువ్వు అన్నీ గుర్తు చాలా స్పీడ్ నువ్వు ఇన్స్టాలో సో ఆల్ ది బెస్ట్ యూ ఐ విష్ యూ హ్యావ్ ఎ లాంగ్ ఫ్యూచర్ ఇయర్ ఈ ముగ్గురు గురించి చెప్పిన తర్వాత మన కోప్రొడ్యూసర్స్ వీళ్ళు అందరూ నాకు తెలిసిన వాళ్ళు అందులో కళ్యాణ్ గారి గురించి అసమానం వింటాను కాని అండి నేను ఐ ఐ డి స్పెండ్ సమ్ మచ్ టైం విత్ యూ బీయింగ్ ఏ సపోర్ట్ ఫర్ ఆల్ దీస్ పీపుల్ ఇట్స్ వెరీ నైస్ ఐ అప్రిషియేట్ బాను ఇక్కడ హై బాను సో వీళ్ళు అందరూ నాకు మానాడు హై సోమరాజ్ గారు ధ్రువన్ ఈ యువస్ టెల్లింగ్ మీ ఐ హెంట్ హ్యాడ్ మచ్ అబౌట్ యువజ్ టెల్లింగ్ మీ గుడ్ లక్ ఆల్ అందరికీ బెస్ట్ ఆఫ్ లక్ ఇంకా ఎవరైనా మర్చిపోతే మీన్ అక్కడి నుంచి ఇక్కడి వరకు అందరికీ అని అనుకోండి ఇక్కడ లేని మనోడు ఒకడు ఉన్నాడు కదా కిరణ్ విజేందర్ ఈ కిరణ్ బాగా తెలిసినాడు వాళ్ళు వస్తాడేమో అని అనుకున్నాను ఇంకేదో మాట్లాడాల్సిన విషయం ఉంది కానీ ఆల్ ది బెస్ట్ ఎవ్రీ వన్ మై విష్ టీజర్ బాగుంది ఈ టీజర్ లేకనే సినిమా ఉంటే డెఫినెట్గా బాగా ఆడద్దు అని అనిపించింది థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ ఎస్కే అండ్ నీ నీ గురించి నేనేం మాట్లాడలేదని ఫీల్ అవుతున్నావా నువ్వు ఫీల్ అవ్వాలని నేను మాట్లాడలేదు లేదు సార్ మీరు మాట్లాడకపోవటమో నాకు శ్రీరామ నక్షణ థ్యాంక్ యూ అరవింద్ గారు థ్యాంక్ యూ సో మచ్ చండాలని డిస్ట్రిబ్యూటర్ బాబీ గారిని వేదిక మీద జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం